మచిలీపట్నం రంగనాయకస్వామి ఆలయ భూముల కబ్జాపై పూర్తిస్థాయి విచారణ చేయాలంటూ కమిటీ సభ్యులు డిమాండ్ చేశారు. ఐదు పాయింట్ మూడు మూడు ఎకరాల ఆలయ భూమిని అధికార అండతో పేర్ని నాని వర్గం పక్కా ప్రణాళికతో కారు చౌకగా కొట్టేసిందన్న ఆరోపణలు ఉన్నాయి. ప్రస్తుతం ఆలయ భూముల విలువ సుమారు నూట ఐదు కోట్ల రూపాయలు ఉంటుందని అధికారులు చెబుతున్నారు. ఆలయ భూముల కబ్జాపై పూర్తిస్థాయి విచారణ చేసి తిరిగి దేవాలయానికి అప్పగించాలని కమిటీ సభ్యులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
పూర్వం నుంచి ఉన్నాయి అతనికి. ఆ స్వామికి ఆ స్వామి ఆస్తుల్ని ఏలంపాట వేసారు. ఆ ఆస్తులు ఏలంపాటలు అయిపోకుండా రంగనాథ స్వామి చాలా సత్యం గల స్వామి, ఆయన ఆస్తులు ఆయనకి అప్పచెప్పవలసిందిగా.
రంగనాయక గుడి చైర్మన్గా నన్ను నియమించారు. నియమించిన రెండు రోజుల్లోనే రంగనాయక గుడి స్థలము వేలంపాట వేశారని చెప్పి పేపర్లో వచ్చింది. పేపర్లో వచ్చిన దానికి ప్రజల మనోభావాలు దెబ్బతిని నన్ను అడిగారు ఏంటి ఇదని. దీని మీద ఎంక్వైరీ చేయమని కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చాము. కానీ ఏలంపాట వేయటం తప్పే, అది మరి ఎలా జరిగింది ఏంటనేది కలెక్టర్ గారికి మేము ఆర్డీఓ గారికి ఇది కాగితం ఇచ్చాం కనుక దాన్ని ఎంక్వైరీ చేసి పూర్తి రిపోర్ట్ నాకు ఇమ్మని చెప్పారు.
సంవత్సరంలో రంగనాయక స్వామి దేవాలయంలో స్థలంలో జరిగిన ఆ వేలంపాటలో భక్తులకి మా వేరే ఏదో రకంగా జరిగింది అని చెప్పని వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి వాళ్ళకి బాధ కలిగి భక్త బృందం తరఫున వాళ్ళు మాకు తెలియజేశారు. కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వటమైనది. దాని గురించి ఎంక్వైరీ చేసి విచారణ చేపట్టి అసలు విషయాలు తేల్చవలసిందిగా మేము కోరుతున్నాం.